ఈ షాపింగ్ మాల్లో కూడా మళ్ళీ చాలా పెద్ద గొడవే జరిగింది. మా వారు ఒక నైటీ కోసం చాలా పెద్ద రచ్చ చేసి ఆ మేనేజరే మళ్ళీ మేడపైకి వెళ్ళి నైటీ పట్టుకొని వచ్చి మాకు బిల్ వేయించి ఇక్కడ గొడవ చేయకండి ప్లీజ్, దయచేసి వెళ్ళిపోండి అని వాళ్ళే మాకు రిక్వెస్ట్ చేశారు. మళ్ళీ ఈ వీడియో చూసిన కొంతమంది పెద్ద మనుషులు వచ్చి ఏంటి మీకు మరి వేరే పనే పాట లేదా, వీడియోస్ తీయటం గొడవలాటమైన పని అనేసి అనుకోవద్దు, ఇది వేరే మ్యాటర్, వీడియో గురించి కాదు, వాళ్ళ స్ట్రాటజీ అంట, వాళ్ళే చెప్పారు, మేము కాదు.
ఈ
షాపింగ్ మాల్ కొత్తగా పెట్టారంటే ఆల్రెడీ ఇన్స్టాలో చూసే ఉంటారు. ఏంటంటే ఫ్రీ బస్ టికెట్ చూపించి 29 రూపీస్కి సారీ, 39 రూపీస్కి పిల్లో, 49 రూపీస్కి ఒక నైటీ తీసుకొని వచ్చు, ఒక ఫ్రీ టికెట్ చూపించి అని చెప్పి ఆఫర్ మనకి చెప్పారు. మేమైతే యాక్చువల్గా షాపింగ్ కనే వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళాక ఆఫర్ నడుస్తుంది, సరే మా దగ్గర కూడా ఆల్రెడీ ఫ్రీ టికెట్ ఉంది అని చెప్పి తీసుకుంటేనేమో ఒక 500 అబౌవ్ చేస్తే వస్తుంది అని చెప్పి అన్నారు. మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు అన్నారు. ఒక గంట సేపు లైన్లో నిలబడి కౌంటర్ దగ్గరికి వెళ్ళాక మాకు నైటీ కావాలండి అంటే నైటీస్ లేవండి, అయిపోయేవి, మీకు శారీ అయినా పిల్లో అయినా వస్తుంది అన్నారు. ఆ రెండింటి క్వాలిటీ కూడా అస్సలు బాగాలేదు. ఆఫర్లో వస్తుందంటే అసలు బాగోదనే తెలుసు, కానీ చూడటానికి కూడా అస్సలు బాగాలేవండి. మా వారైతే ఇంకా స్టార్ట్ చేశారు, నైటీస్ అవైలబుల్ లేనప్పుడు ఏంటంటే అది రాంగ్ చేయండి, ఉన్నాయి ఉన్నాయని మాలాగా చాలా మంది వస్తారు కదా, అది ఫస్ట్ చూసుకోండి అని మా వారు చెప్పారు.